మీ పిల్లలకి ఉచితంగా నాణ్యమైన ఎడ్యుకేషన్, హాస్టల్, భోజనం అన్నీ కావాలా? ప్రైవేట్ స్కూల్లో ఫీజులు లక్షల్లో కట్టలేకపోతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఫ్రీ అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. Hi guys, welcome back to AmalaTechTide. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. AP doctor BR Ambedkar Gurukulam school common entrance test 2026-27కి సంబంధించిన 5th class admissions అయితే ప్రవేశాలు అయితే జరుగుతున్నాయి. సో క్లియర్గా వినండి. ఈ నోటిఫికేషన్లో క్లాసెస్ వచ్చేసి 5th class, 6th, 7th, 8th, 9th, 10th ప్రవేశాలు అందుబాటులో ఉన్నాయి. అంటే ఎవరైతే 5th క్లాస్కి వెళ్తున్నారో, అదేవిధంగా 10th class వరకు ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ అడ్మిషన్స్ అన్నది ఇక్కడైతే ఓపెన్ చేశారు. ఇప్పుడు ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం అప్లై చేయాలంటే ఫస్ట్ మనకి ఎలిజిబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకునే మనం అప్లై అయితే చేయాలి. మెయిన్ ఎలిజిబిలిటీ ఏంటంటే విద్యార్థి ఖచ్చితంగా ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళై ఉండాలి. అండ్ ప్రీవియస్ ఇయర్లో కంప్లీట్ చేసి ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 5thకి అప్లై చేయాలనుకుంటున్నారు అంటే 4th class study సంబంధించి కంప్లీట్ అయితే ఉండాలి. అండ్ తల్లిదండ్రుల వార్షిక ఆదాయం అంటే ఇన్కమ్ వచ్చేసి 2,50,000 రూపాయల కంటే తక్కువైతే ఉండాలి. ఈ మూడు ఉంటే చాలు, మీరు ఈ అడ్మిషన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ అడ్మిషన్కి అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ విద్యార్థి ఆధార్ కార్డ్, అది కూడా బయోమెట్రిక్ అయ్యి ఉండాలి. అండ్ లేటెస్ట్ ఫోటో అయితే అప్డేట్ అయితే చేయండి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ బట్టి కూడా మనకి రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి దాని ద్వారా కూడా అడ్మిషన్స్ అయితే ఇస్తారు. And income certificate, main income certificate, మనకి ఇన్కమ్ సర్టిఫికేట్లో ఖచ్చితంగా 2,50,000 రూపాయల కంటే తక్కువ అయితే ఉండాలి. ప్రీవియస్ ఇయర్ స్టడీ సర్టిఫికేట్ అంటే ప్రీవియస్ ఇయర్లో మార్క్ లిస్టు ఖచ్చితంగా అయితే ఇక్కడైతే సబ్మిట్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అది కూడా రీసెంట్గా మనం అప్లై చేసే ముందు ఫోటో అయితే తీసుకొని రీసెంట్ ఫోటో అయితే ఇక్కడైతే అప్లోడ్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఫీ. ఈ అప్లికేషన్ ఫీజు అన్నది 100 రూపాయలు మాత్రమే. ఇది ఆన్లైన్లో ఈజీగా పేమెంట్ అయితే చేయొచ్చు. Most important apply process. ప్రీవియస్గా అయితే డైరెక్ట్ స్కూల్ ద్వారానే అప్లై చేసుకుంటే ఉండేది. ఇప్పుడైతే ఫోన్ ద్వారా కూడా మనం ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. నేను ప్రాసెస్ అన్నది క్లియర్గా చెప్తాను, సో క్లియర్గా వినండి. నేను చెప్పిన విధంగా మీరు ఫోన్లో ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ అప్లై లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని ఆ పోర్టల్లోకి అన్నది తీసుకెళ్తుంది. అక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఆ స్టూడెంట్ యొక్క పర్సనల్ డీటెయిల్స్ లైక్ నేమ్ కానీ ఫాదర్ నేమ్, మదర్ నేమ్, ఇట్లా సమ్ పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది, అవన్నీ ఫిల్ అయితే చేయండి. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ వచ్చేసి డాక్యుమెంట్స్, అంటే like income, caste, previous year study certificate, ఇవన్నీ అయితే అక్కడైతే సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫీజు. అక్కడ బ్యాంక్ అకౌంట్ కానీ యూపీఐ కానీ సంథింగ్ ఏదో ఒకటి అడుగుతుంది.
దాన్ని బట్టి మీరు అక్కడ 100 రూపీస్ అయితే ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత మనకి వన్స్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ప్రివ్యూ అయితే చూసుకోండి. అన్నీ ఓకే అనుకుంటే సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత సమ్ అలాట్మెంట్ లెటర్ అంటారు, అదే అప్లికేషన్ లెటర్ అని కూడా అంటారు. దాన్ని అయితే ప్రింట్అవుట్ తీసుకొని పక్కనైతే పెట్టుకొని ఫర్దర్గా మీకు యూజ్ అయితే ఉంటుంది. ఇది అప్లికేషన్ ప్రాసెస్. ఇన్కేస్ మీకు తెలియకపోతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అన్నది కూడా నేను ఆన్లైన్లో ఏ విధంగా చేయాలి, లైక్ పేమెంట్ ఎలా చేయాలన్నది కూడా ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తాను. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి నోటిఫికేషన్ అనేది జనవరి 20 నుంచి స్టార్ట్ అయింది. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 19th. And ఈ ఎగ్జామ్స్ డేట్ అన్నవి మనకి మార్చి నెలలో అయితే ఈ ఎగ్జామ్స్ అన్నది కండక్ట్ చేస్తారు. రిజల్ట్ అయితే మనకి March 25, 2026న వస్తారు. చాలా టైం ఉంది కదా అని నెగ్లెక్ట్ అయితే చేయకండి, ఎందుకంటే దీనికి క్రౌడ్ ఎక్కువ, చాలామంది పేరెంట్స్ ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఛాన్స్ అన్నది మిస్ చేసుకోకండి. వన్స్ మిస్ చేశారంటే నెక్స్ట్ ఇయర్ దాకా ఛాన్స్ అయితే ఉండదు. సో చూసిన వెంటనే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. చాలామందికి అప్లై చేసిన తర్వాత దీన్ని ఎలా సెలెక్ట్ చేస్తారు, క్యాస్ట్ వైజ్ సెలెక్ట్ చేస్తారా, మార్క్స్ వైజ్ సెలెక్ట్ చేస్తారా అని చెప్పేసి చాలామంది అపోహలో ఉంటారు. ఇది కేవలం మనం రాసే ఎగ్జామ్ను బట్టే సెలెక్షన్ అయితే చేస్తారు. రాష్ట్ర స్థాయి ప్రవేశ పరీక్ష అంటే మనకి దీనికి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ను బట్టే మనకి మార్కులు అన్నది మెరిట్ని తీసి దాని ద్వారా కౌన్సిలింగ్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఫైనల్గా అడ్మిషన్ అయితే ఇస్తారనమాట. ఓకేనా? మెయిన్ క్యాస్ట్ని చూసిస్తారు, లేదంటే ప్రీవియస్ మార్క్స్ని బట్టి ఇస్తారంటే అదంతా కాదు. ఓన్లీ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అయ్యి మెరిట్ లిస్ట్లో వస్తారో అండ్ వాళ్ళకైతే ఖచ్చితంగా సీట్ అయితే ఇస్తారు. నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్. చాలామందికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో తెలియదు. సో వాళ్ళ కోసం అయితే నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. టోటల్ క్వశ్చన్స్ 50 ఉంటాయి, టోటల్ మార్క్స్ 50, టైము 2 అవర్స్ ఉంటుంది ఎగ్జామ్. ఎగ్జామ్ అన్నది ఆబ్జెక్టివ్ అంటే ఎంసీక్యూ, అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి 4 ఆప్షన్స్ ఇస్తారు కదా, ఆ టైప్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ అన్నది ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లో ఉంటుంది. తెలుగు వచ్చేసి 10 మార్క్స్ 10 క్వశ్చన్స్, ఇంగ్లీష్ వచ్చేసి 10 క్వశ్చన్స్ 10 మార్క్స్, మ్యాథ్స్ వచ్చేసి 15 క్వశ్చన్స్ 15 మార్క్స్, ఈవీఎస్ వచ్చేసి 15 క్వశ్చన్స్ 15 మార్క్స్. ఈ విధంగా మనకి ఎగ్జామ్ అన్నది ఉంటుంది. ఇన్కేస్ వీటికి సంబంధించి సిలబస్ కానీ, టైం టేబుల్ కానీ, ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందని మీకు తెలియకపోతే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి. దీనికోసం కూడా సబ్జెక్ట్స్ ఏంటి, టాపిక్స్ ఏంటి ప్రతిదీ కూడా వీడియో తీసి మీకైతే అప్లోడ్ అయితే చేస్తాను. మోస్ట్ పేరెంట్స్కి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఈ స్కూల్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి. చాలామంది పేరెంట్స్ ఆలోచించేది ఇదే. దీని ద్వారా మనకేంటంటే free education, free hostel and free food అనమాట. దాంతోపాటు ఇక్కడ యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ అక్కడ వాళ్ళకి ఏమన్నా కావాలన్నా సరే ఈ స్కూల్ వాళ్ళే చూసుకుంటారు. సో పేరెంట్స్కి అన్నది రూపాయి అన్నది ఖర్చు ఉండదు.
ఇది గురుకుల పాఠశాలకు సంబంధించి.
నోటిఫికేషన్ వీటిలో మెయిన్ ఏంటంటే ఫుడ్ బాగుంటుంది అండ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది అండ్ పిల్లలు మంచిగా ఎదగాలి అనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ పేరెంట్స్కి. దాంతోపాటు మనకి జీరో ఇన్వెస్ట్మెంట్. సో ఈ నోటిఫికేషన్ ఎవరూ మిస్ చేసుకోకండి, అందరూ అప్లై అయితే చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, ప్రతి దానికి నేను రిప్లై అయితే ఇస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎవరైతే మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you for watching.